ఆచార్య ప్రశాంత్ గారు ఈ కాలంలో వేదాంత సారాన్ని ప్రపంచానికి పరిచయం చేయాలనే గొప్ప సంకల్పంతో ముందుకు వచ్చారు. ఆచార్య ప్రశాంత్ గారి ఉద్యమం కోట్లాది మందిని ప్రభావితం చేసింది. అందుకే మేము మీను మా మధ్యలో కలవడం ఒక గొప్ప గౌరవంగా భావిస్తున్నాము. ఆచార్య ప్రశాంత్ జీ.
శుభ మధ్యాహ్నం సార్. నేను ఆష్నా ఆష్నా మెహమూద్. సార్, నేను నా పేరు ఆష్నా మెహమూద్ అని చెప్పగానే ఎదుటివారి ముఖంలో కొంచెం మార్పు కనిపిస్తుంది. ఇది కార్పొరేట్ రంగంలో కూడా జరుగుతుంది. చాలాసార్లు నన్ను అడుగుతారు, నువ్వు ఇండియాను సపోర్ట్ చేస్తావా లేక పాకిస్తాన్నా? నిన్న నా సీనియర్ నన్ను చూసి నీవు మిస్ పాకిస్తాన్ అవుతావేమో అన్నది. అప్పుడు నేను అడిగాను, ఎందుకు మిస్ ఇండియా కాదు? కానీ ఆమె దానికి సమాధానం చెప్పలేదు. కానీ అది నాకు చాలా బాధ కలిగించింది. ఇదంతా ముందు అంతగా బాధించేది కాదు. కానీ ఇప్పుడు పెద్దవుతున్న కొద్దీ ఈ విషయాలు ఎక్కువగా గమనిస్తున్నాను. ముఖ్యంగా కాలేజీలో నా మతం గురించి లేదా అలాంటి విషయాల గురించి కామెంట్లు వస్తున్నాయి. నా ప్రశ్న ఏమిటంటే, ఈ విధమైన మనస్తత్వాన్ని ఎలా అధిగమించాలి? యువతిగా ఉండి కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయంటే ఆశ్చర్యంగా ఉంది. మనం ఇంకా మతాల ఆధారంగా ప్రజలను జడ్జి చేస్తున్నామంటే బాధగా ఉంది. అయితే ఇది నిజంగానే జరుగుతోందా? లేక నేను ఓవర్ అనలైజ్ చేస్తున్నానా? మరియు ముఖ్యంగా నా కోసం ఈ మనస్తత్వాన్ని ఎలా మార్చుకోవాలి?
ఆష్నా అనావా?
అవును సార్.
కూర్చో ఆష్నా. చూడు, ఇతరుల సమస్యను నీ సమస్యగా మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఇతరులు ఎదుర్కొంటున్న సమస్య ఏమిటి, వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారో, వాళ్లకు ఏ సమస్యలు ఎదురవుతున్నాయో మనం అర్థం చేసుకోవాలి. వాళ్లకు అనిపిస్తోంది పాకిస్తాన్ లాగానే భారత్ కూడా ఒక మతాధిష్ఠిత దేశమని. వాళ్ళు నమ్ముతున్నారు దేశ విభజన జరిగి రెండు దేశాలు ఏర్పడ్డాయని, వాటిలో ఒకటి ఇస్లామిక్ దేశంగా ప్రకటించబడిందని. కాబట్టి ఇంకొకటి సహజంగానే పక్కనే ఉన్న దేశానికి హిందూ ప్రత్యామ్నాయంగా ఉండాలని భావిస్తున్నారు.
కానీ అది అలా కాదు. మనం దీన్ని అర్థం చేసుకోవాలి. నేను ఇక్కడ కేవలం సెక్యులరిజం గురించి మాత్రమే మాట్లాడటం లేదు. భారతదేశం సెక్యులర్గా మారడం చాలా ఆలస్యంగా జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడు, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, పంతొమ్మిది వందల యాభై ఇవి స్వాతంత్ర్యం పొందడం, రాజ్యాంగాన్ని స్వీకరించడం మరియు రిపబ్లిక్గా ప్రకటించుకోవడం వంటి ముఖ్యమైన సంవత్సరాలు. భారతదేశం పంతొమ్మిది వందల యాభై వరకు కూడా సెక్యులర్ కాలేదు. పంతొమ్మిది వందల యాభై తరువాత రెండు దశాబ్దాలకు పైగా గడిచిన తర్వాతే సెక్యులర్ అనే పదం రాజ్యాంగంలోకి వచ్చింది. అందుకే భారత రాజ్యాంగం సెక్యులరిజంపై ఆధారపడిందని అనుకోవడం సరైంది కాదు. ఇది మరింత లోతైన విషయంపై ఆధారపడి ఉంది. మనం రెండు విషయాలు చెబుతున్నాం. భారత్ మతంపై ఆధారపడలేదు. మనం మతం అనే పదాన్ని ఎలా ఉపయోగిస్తున్నామో లేదా ఎలా అర్థం చేసుకుంటామో ఆ విధంగా కాదు. అలాగే ఇది కేవలం సెక్యులరిజం పైన ఆధారపడలేదు. ఇది కొంచెం ఆశ్చర్యంగా అనిపించవచ్చు నీకు, కానీ నిజమే. భారతదేశపు స్థాపన మరింత లోతైన దానిపై ఉంది. రాజ్యాంగానికి అడుగుజాడగా ఉన్న విలువలు వాస్తవానికి ఆధ్యాత్మికమైనవి. ధర్మం మరియు ఆధ్యాత్మికత అనేవి తప్పనిసరిగా ఏదైనా మత సంస్థతో కలవాల్సిన అవసరం లేదు, దానితో తలపోసుకోవాల్సిన పని లేదు, లేదా దానిని గుర్తించాల్సిన అవసరం లేదు. అర్థమవుతోంది. అయితే భారత్ ఒక ఆధ్యాత్మిక దేశం. ఇప్పటి కాలంలో ప్రజలు హిందుత్వాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నారో ఆ విధంగా చూస్తే భారత్ హిందూ దేశం కాదనే చెప్పాలి. కానీ ఎవైనా అంతర్గతంగా జ్ఞానోదయమైన వ్యక్తి నిజమైన హిందుత్వం అనేది మౌలిక ఆధ్యాత్మికత అని గుర్తిస్తే అప్పుడు భారత్ను హిందూ మూలాలపై ఆధారపడిన దేశమని చెప్పవచ్చు. అది సరైనదే అవుతుంది. కానీ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో నువ్వు ఇండియాను సపోర్ట్ చేశావా లేక పాకిస్తాన్నా అంటూ వ్యంగ్యంగా అడిగేవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అసలు ఆధ్యాత్మిక హిందువులు కాదు. అలాంటి వాళ్లకు తమ రకంగా భారత్ను హిందూ దేశమని చెప్పే అర్హత లేదు. ఇది బాగా క్లిష్టంగా అనిపిస్తున్నదా?
యువతీ యువకులారా, మీకు అర్థమవుతోందా? ఈ మొత్తం విషయానికి మూలంగా ఉన్నది హిందూ మతం మరియు భారతదేశం యొక్క ప్రాథమిక స్వభావం గురించి తెలియకపోవడమే. ఇది కొంచెం గంభీరంగా ఉంటుంది కాబట్టి నీవు దీన్ని అర్థం చేసుకోవాలి. హిందూ మతం అనేది ఇప్పుడు మనం చూస్తున్నట్టు, అది కూడా చాలా ఆగ్రహంగా పాటిస్తున్నట్టు ఉన్నది కాదు. అది అసలు హిందూ మతం కాదు. ముఖ్యంగా గత పది నుండి ఇరవై సంవత్సరాల్లో ఒక రకమైన తీవ్రమైన విషపూరితమైన హిందుత్వ రూపం బయటకు వచ్చింది. హిందూ మతం చెబుతోంది ఇండియా తనదే అని, కానీ అది నిజం కాదు. ముందుగా హిందూ మతం అంటే ఏమిటో మనం అర్థం చేసుకోవాలి. హిందూ మతం అనేది రోడ్లపై నినాదాలు చేయడం, ఈ సమూహాన్ని లేదా ఆ సమూహాన్ని లక్ష్యంగా చేసుకోవడం, ద్వేషాన్ని చుట్టూ విసురడం గురించి కాదు. అదే హిందుత్వం కాదు, అస్సలు కాదు. ఇలా చేసే వాళ్ళందర్నీ అడుగు, మీ మతానికి సంబంధించిన ప్రధాన గ్రంథాల గురించి మీకు ఏమైనా తెలుసా అని. వాళ్ళు ఖాళీగా చూస్తారు. ఇప్పుడు వీళ్ళు ఎలాంటి హిందువులు? వేదాలు కూడా తెలియదు, వేదాంతం కూడా తెలియదు. వాళ్ళని ఆస్తిక భారతీయ దర్శనాల గురించి అడుగు, నీ ముఖాన్ని చూసుకుంటూ నిల్చుంటారు. కానీ చాలా గర్వంగా తాము హిందువులమంటారు. అసలు నీవు ఎలా హిందువు? న్యాయం, వశీకరణం గురించి మర్చిపో. నేను భారతదేశంలోని అత్యున్నత దర్శనమైన వేదాంతంలోని ప్రాథమిక అంశాలను అడుగుతున్నాను. అప్పుడు నీవు విషయాన్ని మార్చడానికి ప్రయత్నిస్తావు. ఇంకేదైనా మాట్లాడదాం, భారతదేశానికి ఇస్లామిక్ ముప్పు గురించి మాట్లాడదాం అంటావు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను సార్, మీరు హిందువుగా మాట్లాడుతున్నారు. దయచేసి బ్రహ్మసూత్రాల గురించి ఏదైనా చెప్పండి. కానీ మీకు అవి తెలియవు. కానీ మీరు ఇస్లాం గురించి మాత్రం చాలా ఆందోళన చెందుతున్నారు. ఇస్లామిక్ ముప్పు గురించి మనం వేరుగా మాట్లాడొచ్చు, అది చర్చించదగ్గ విషయమే కావచ్చు. కానీ ఇప్పుడే మీ మాటలన్నీ నేను హిందువుని అనే చెప్పకనే చెప్పే ప్రకటనతో మొదలవుతున్నాయి కాబట్టి ముందు నువ్వు నిజంగా హిందువేనా అని తెలుసుకోవాలి. నీవు ఎలా హిందువు?
హిందువుగా అర్హత పొందాలంటే ఏమి చేయాలి? కేవలం హిందూ కుటుంబంలో పుడితేనే హిందువు అవుతారా? కానీ నీలో వినమ్రత లేదు. మీరు హిందువు కూడా కాదనేది ముందుగా మీకే తెలియదు. అంతేకాకుండా మీ రకమైన అజ్ఞానంతో కూడిన హిందూ మతాన్ని మొత్తం దేశంపై రుద్దాలనుకుంటున్నారు. మీ మొత్తం ప్రయత్నం అదే. నీవు చెబుతున్నది నా హిందుత్వం అంటే నేను అనుసరిస్తున్న సంస్కృతి అని. ఈ సంస్కృతిని అనుసరించే ఎవరైనా హిందువే అంటావు. కాని ఎలా? నీవు ఏ సంస్కృతి పాటిస్తున్నావు? ఆ సంస్కృతికి మూలాలు ఏమిటి? అది ఎక్కడి నుంచి వచ్చింది? ఎప్పుడైనా దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించావా? దానిమీద అధ్యయనం చేశావా? లేదు కదా, ఎప్పుడూ చేయలేదు. గత నూరు లేదా రెండున్నరేళ్ల సంప్రదాయం మీకొక ప్రత్యేక సంస్కృతిని అందించింది. మీరు అదే సంస్కృతి హిందూ మతమని అనుకుంటున్నారు. కాదు, అసలు కాదు. వాళ్ళు అసలు ధర్మం గురించి మాట్లాడరే. వాళ్ళు ఎప్పుడూ సంస్కృతి గురించే మాట్లాడుతుంటారు. నీవు గమనించావా? ఎందుకంటే ఒక్కసారైనా వాళ్ళు ధర్మం గురించి మాట్లాడితే వాళ్లకు సమస్యలు వస్తాయి. సంస్కృతులు మనుషుల మధ్య భిన్నంగా ఉంటాయి. సాధారణంగా హిందుత్వం పేరుతో ప్రచారం చేసే సంస్కృతి అనేది ఉత్తర భారతదేశం మరియు మధ్య భారతదేశంలో గత వంద నుండి రెండు వందల సంవత్సరాలలో ఏర్పడిన సంస్కృతే. సంస్కృతి అంటేనే పవిత్రమైనదన్నట్లు, కాని అది కాదు. నీవు చరిత్ర చదవలేదా? అసలు చదవలేదా? సతీప్రథ, బాల్య వివాహం గుర్తులేవు నీవుకు? నిజంగా గుర్తులేవా? ఇవి చాలా కాలం క్రితమే మీ సంస్కృతిలో విడదీయలేని భాగాలుగా ఉండేవి. గుర్తులేదా? అప్పుడు సంస్కృతి ఎలా పవిత్రమైనదిగా చెప్పబడుతుంది? సంస్కృతి అనేది ఒక ప్రవాహం లాంటిది. అది మారుతూనే ఉంటుంది. అలాగే మారుతూనే ఉండాలి కూడా. కాని ధర్మం మాత్రం మారని దానిని సూచిస్తుంది. ఇదే తేడా. నేను నిన్న ఇంకొక కాలేజీకి వెళ్ళాను. అక్కడ వారు నాకు శ్రీ డీకే కర్వే గారి బుక్ ఒకటి గిఫ్ట్ ఇచ్చారు. ఆయన పేరు గుర్తుందా నీకు? మహారాష్ట్ర నుంచి వచ్చిన వాడివిగా ఆయన పేరు గుర్తుండాలి కదా. ఓ విధవను పెళ్లి చేసుకున్నందుకు, అలాగే విధవరుల పునర్వివాహాన్ని ప్రోత్సహించినందుకు ఆయన ఎంతటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడో గుర్తుందా?
అతనిపై కుమిలిపడిన అవమానాలు, దూషణలు మీకు గుర్తుందా అమ్మి? నేను ఇప్పటికే వెయ్యి సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన గురించి మాట్లాడట్లేదు. నేను చాలా ఇటీవలి కాలంలో జరిగిన దాని గురించి మాట్లాడుతున్నాను. ఇవాల్టి మధ్యయుగ వ్యక్తిత్వాలు కావు. కేశవ్ చంద్ర సేన్, బీకే కర్వే, రాజా రామ్మోహన్ రాయ్ గుర్తున్నారా? మనమేమో ఒక సంస్కృతిని అనుసరిస్తున్నామంటే దాన్ని అనుసరించేందుకు మనం ఎలాంటి ప్రత్యేక ప్రయత్నం చేయలేదనుకుంటాం. ఆ సంస్కృతి మనకు వారసత్వంగా వచ్చిందని భావిస్తాం. నీవు హిందూ కుటుంబంలో పుట్టావు కాబట్టి దీపావళి జరుపుకోవాల్సిందే. లేదా దీపావళి ఎలా జరుపుకోవాలో నేర్చుకోవాల్సి వచ్చిందా? హిందూ కుటుంబంలో పుట్టినవాడిగా నీకు కొన్ని ప్రత్యేకమైన ఆహార అలవాట్లు ఉంటాయి. రాఖీ పౌర్ణమి, హోలీ గురించి తెలుసు. అప్పుడు నీవేమంటావంటే హోలీ, దీపావళి జరుపుకునే వాళ్లంతా ఆటోమేటిక్గా హిందువులే అంటావు. ఇది ఎలా సాధ్యపడుతుంది? ఎవరో నిన్నడిగితే హిందువు అంటే ఎవరు, నీవెలా సమాధానమిస్తావు? చెప్పు చూద్దాం. మీరు అందరూ చాలా తెలివైన వాళ్లే అనుకోండి. మీరు అమెరికాలో ఉన్నారు. అప్పుడెవరో మీని అడుగుతారు, హిందూ అంటే ఎవరు? ఇది నిజమైన ప్రశ్నే కదా. ఓ విదేశీ మనిషి మీని అడిగాడు, హిందూ అంటే ఎవరు? మీరు ఏమంటారు? ఎవడైనా హోలీ, దీపావళి జరుపుకుంటే వాడే హిందువా అంటారా? అయితే హిందువు ఎవరు? మనకు తెలియదు, తెలుసుకోవాలన్న ఆసక్తి లేదు. దీనికి ఒక మంచి, స్పష్టమైన, అద్భుతమైన సమాధానం ఉంది. మీరు గర్వపడేలా ఉండే సమాధానం. కానీ ఆ సమాధానాన్ని తెలుసుకోవడానికి మనం సిద్ధంగా ఉండం, ఎందుకంటే అది శ్రమను కోరుతుంది. అలా అయితే మన హిందుత్వం చాలా నిస్సారంగా మిగులుతుంది మరియు ఇది సిగ్గుచేటు విషయం. అప్పుడు మన హిందూ మతం క్రికెట్ మ్యాచ్లో చీప్స్ కొట్టడం లేదా ఇతర మతాల వారిని దూషించడం, కొన్ని వర్గాలను విదేశీయులు అని లేబుల్ చేయడమే అవుతుంది. క్రైస్తవులకు బైబిల్ ఉంది, సిక్కులకు గురు గ్రంథ్ సాహిబ్ ఉంది, బౌద్ధులకు ధమ్మపదం మరియు సూక్తులు ఉన్నాయి. ముస్లింలకు ఖచ్చితంగా శక్తి ఉంది మరియు వాళ్ళు తమ విశ్వాసంపై గర్వంతో ఉంటారు. వాళ్ళు ఐక్యతను, సోదరభావాన్ని నమ్ముతారు. వాళ్ల విశ్వాసం వాళ్లను సవాళ్ల మధ్యన దారి చూపుతుంది మరియు సరైన మార్గం ఎంచుకునేలా చేస్తుంది. దయచేసి మీ చేతులు పైకి ఎత్తండి. మీలో ఎంతమంది వేదాలు చదివారు? సరే, నాలుగులో అయినా ఒకటి చదివారా? రెండు వందల మందికి పైగా ఉన్న ప్రేక్షకులలో ఒక్క చేయి కూడా పైకెత్తలేదనుకుంటా.
మళ్ళీ అదే పని చేయాలనిపిస్తుంది. ఒక్క నీ ఇంటి పేరు మాత్రమే నిన్ను ముందుకు తీసుకెళ్లదు. హిందువుగా ఉండటం ఒక గొప్ప విషయం. దానికి కొంత శ్రమ, కొంత అధ్యయనం, కొంత త్యాగం అవసరం. నీవు ఆ అధ్యయనం చేస్తున్నావా? నీవు ఆ త్యాగం చేస్తున్నావా? అవును, వేదాలు తామే చాలా విస్తృతంగా ఉంటాయి. వెయ్యిల కొద్దీ శ్లోకాలున్నాయి. వాటితో పోలిస్తే జ్ఞానకాండం అంటే తత్వశాస్త్ర భాగమైన వేదాంతం చాలా తేలికగా ఉంటుంది. మనలో ఎంతమంది కనీసం కొన్ని ఉపనిషత్తులైనా చదివాం? చెల్లి, ఈ హోంవర్క్లో నాకు సహాయం చేయగలవా? నేను చాలా ప్రయత్నించాను కానీ ఈ సమస్యలో ఇరుక్కుపోయాను. నువ్వు ఈ అధ్యాయం చదివావు కదా, దయచేసి కొంచెం వివరంగా చెప్పు. నిజంగా దీన్ని బాగా అర్థం చేసుకోవాలనుకుంటున్నాను. Thanks. మనమంతా ఎప్పుడూ పాకిస్తాన్ ఇస్లాం క్రైస్తవులను విమర్శించడానికి సిద్ధంగా ఉంటాం మరియు అదే హిందుత్వం అనుకుంటాం. స్పష్టంగా అయితే అక్. ఎవరైనా మనపై శత్రుత్వంగా వ్యవహరిస్తే మేము స్పందిస్తాం. అందుకోసం మనకు సాయుధ దళాలు ఉన్నాయి మరియు ఆ సాయుధ దళాల పట్ల మేము గర్వపడుతున్నాం. కానీ హిందుత్వం అనేది పాకిస్తాన్ను ద్వేషించడంపైనే ఉండాలా? నేను నిన్ను అడుగుతున్నాను. నీకు హిందుత్వం గురించి తెలియకపోవడం వల్లే భారతీయ ముస్లింలను పాకిస్తానీ పౌరులతో పోల్చడం మొదలు పెడతావు. ఇది న్యాయమా? నేనడుగుతున్నాను. ఇది ఎంత దారుణమైన అర్థం లేని పనిగాని, మరియు స్పష్టంగా చెప్పాలంటే నేను ఇది నీకే కాదు అంటున్నాను. నాకు తెలుసు ఇక్కడ ఐదు కెమెరాలు ఉన్నాయి. అవి నన్ను రికార్డ్ చేస్తున్నాయి. ఈ సందేశం చాలా మందికి చేరాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఇరవై కోట్ల సహపౌరులతో నువ్వేం చేయాలనుకుంటున్నావు? వారందరినీ అరేబియా సముద్రంలో పడేయాలనుకుంటున్నావా? నువ్వు అది చేయగలవా? నువ్వు నిజంగా అది చేయాలనుకుంటున్నావా?
అవసరమి లేని గొడవలు ఎందుకు సృష్టించాలనుకుంటున్నారు? మన దేశంలో ముస్లింలతో కలిసి జీవించాల్సి ఉంటే శాంతిగా ఎందుకు ఉండలేము? మీరు లేచి చెబుతారు, సార్, సమస్యలన్నీ ముస్లింల వల్లే వస్తున్నాయి. ముస్లింల వల్లే అన్ని సమస్యలు వస్తుంటే వాళ్లతో మనం వ్యవహరిస్తాం. మనకు చట్టం, శాంతి భద్రతల వ్యవస్థ ఉంది. అందుకోసమే పోలీసు ఉన్నారు. కానీ మీరు సాధారణ పౌరులుగా ఎందుకు ద్వేషాన్ని పెంచుకోవాలి? ఈ అమ్మాయి మీ బ్యాచ్మేట్ కదా, లేదా ఏదైనా నేరస్తురాలా, తప్పు చేసిన వాళ్ళలా కనిపిస్తుందా? కేవలం ఆమె ఇంటి పేరు వల్లే ఇంత బాధను అనుభవించాల్సిన అవసరం ఏమిటి? మనకి అక్కడి నుండి ఏం లభిస్తుంది? చలో, మనం తర్కపూర్వకంగా ఆలోచిద్దాం. ముస్లింలను వేధించడం వల్ల మనకు ఏమి లాభమవుతుంది? స్పష్టంగా చెప్పాలంటే అది ఎవరో వచ్చి మనల్ని వేధించడానికి అనుమతి ఇవ్వడమన్న మాట కాదు. ఎవరు మనల్ని వేధిస్తే మనం స్పందిస్తాం. దానికి కావాల్సిన శక్తి, సామర్థ్యం మన దగ్గర ఉంది కదా. మనం బలహీనులం కాదు, భయపడే వాళ్లం కూడా కాదు. ఎవరైనా బయట నుంచి గాని లోపల నుంచి గాని మనపై దాడి చేస్తే దానికి తగిన విధంగా ఎదుర్కొంటాం. కానీ ఎవర్ని వేధించకుండా ఉండటం కూడా ధైర్యానికి, వీరత్వానికి గుర్తు కాదా? అవును, మీరు పది మందితో ఉన్నప్పుడు అందులో ఒకరిని లేదా ఇద్దరిని లక్ష్యంగా చేసుకోవడం ధైర్యానికి నిదర్శనమా? నిజంగా దానిపై మీకు గర్వం కలుగుతుందా? వాళ్ళు పది మంది కలిసి గుంపుగా చేరి నలుగురు ఉన్న గ్రూప్ మీద దాడి చేశారు. ఇది గర్వపడాల్సిన విషయంనా? అయితే ఆ ఇద్దరు నిజంగా సమస్యలు సృష్టించే వాళ్లే అయితే, వాళ్ళు మన మీద దాడి చేస్తుంటే, వాళ్ల దగ్గర ఆయుధాలు ఉంటే మనం దానికి తగినట్లుగా స్పందిస్తాం. కానీ ఒక్కసారి చెప్పండి, ఈ అమ్మాయి దగ్గర ఏమైనా ఆయుధాలు ఉన్నాయా? అయితే ఒక సాధారణ పౌరుడు ఎందుకు హింసకు గురవుతున్నాడు? శ్రీకృష్ణుడు ఈ విషయాన్ని అద్భుతంగా స్పష్టతతో వివరించారు. శ్రీమద్ భగవద్గీత నాలుగో అధ్యాయం పదకొండో శ్లోకం.
అవును, ఖచ్చితంగా. మీరు శాంతిగా మాట్లాడితే మేము కూడా శాంతిగా మాట్లాడతాము. కానీ మీరు ఇబ్బంది కలిగిస్తే అప్పుడు కఠినంగా వ్యవహరించాల్సి వస్తుంది. ఇది చాలా సులభమైన విషయం. ఎవరు ఎలా ప్రవర్తిస్తారో వారికి అదే లభిస్తుంది.
శ్రీకృష్ణుడు కూడా చెబుతాడు, నీవు న్యాయంగా మంచిగా ఉంటే నేను నీతో న్యాయంగా మంచిగా స్పందిస్తాను. ఒక దేశంలో మైనారిటీలను అణచివేస్తూ ఉండగా మీరు ఆ దేశ నివాసితులమని పిలిపించుకోవడంలో గర్వంగా అనిపిస్తుందా? నిజంగా గర్వంగా అనిపిస్తుందా? నేను తలపెట్టింది తలనొప్పులు తగ్గించడమో, ఏదైనా చిన్న గుంపు మనుషులకు అన్యాయంగా లాభాలు ఇవ్వడమో కాదు అని ఆశిస్తున్నాను. అది స్పష్టంగా అర్థం చేసుకోవాలి.
నేను చెప్పేది ఏంటంటే, ఎవరికైనా అన్యాయంగా లాభం కలిగించొద్దు. ఎవరినీ ప్రసన్నపరచాల్సిన అవసరం లేదు. కానీ నిర్దోషుల్ని అన్యాయంగా లక్ష్యంగా చేసుకోవడం కూడా సరైంది కాదు, ఆధ్యాత్మికం కాదు, ధార్మికం కాదు, న్యాయసమ్మతమైనది కాదు.
ఇప్పుడు కూడా నిర్దోషితనం అనేది ఉందా?
భారత రాజ్యాంగంలో ఉన్న విలువలు అన్నీ చాలా స్పష్టంగా, ప్రత్యేకంగా ఉంటాయి అని గుర్తుంచుకోండి.
ఆధ్యాత్మికం అంటే మహత్తరమైనది, అత్యున్నతమైన విలువలు. మనం ఆ విలువలపై గర్వపడాలి.
నిజానికి ప్రేక్షకులు కొంచెం పక్వత కలిగి ఉన్నప్పుడు నేను ఒక విషయం ప్రతిపాదించడమే కాదు, బలంగా చెప్పాలనుకుంటాను. భారత రాజ్యాంగం వేదాంతిక జ్ఞానంపై ఆధారపడి ఉంది. నీవు నిన్ను హిందువునిగా పిలవాలనుకుంటే వేదాంతి అవ్వాలి. అప్పుడు మాత్రమే నీవు నిజమైన అర్థంలో సనాతని అవుతావు.
హిందువుగా ఉండటం, సనాతనీగా ఉండటం రెండింటికి తేడా ఉంది. నీవు హిందూ సంప్రదాయాలు, ఆచారాలు, సంస్కృతి పాటిస్తే చాలు, నిన్ను హిందూ అని పిలవచ్చు. ఏమీ చదవకపోయినా, ఏమీ తెలియకపోయినా కూడా నీవు హిందువుగా ఉండగలవు. ఎందుకు అంటే నీ తండ్రి హిందువు, నీ తల్లి హిందువు కాబట్టి నీవు హిందువవుతావు. సనాతనీగా ఉండటం అనేది బీటెక్, ఎంటెక్ లేదా పీహెచ్డీ లాంటిది మైనస్ ఒక గొప్ప అర్హత. దాన్ని సంపాదించాలి. సనాతనీగా ఉండటం అంటే నాకు సనాతనీ అనేది ఒక గొప్ప అర్హత లాంటిది. బీటెక్, ఎంటెక్ లేదా పీహెచ్డీ లాగా దాన్ని సంపాదించాలి. సనాతనీగా ఉండటం చిన్న విషయం కాదు. సనాతని అవ్వాలంటే నీ ధర్మ గ్రంథాలను గాఢంగా అధ్యయనం చేయాలి. వాటి ప్రకారమే జీవించాలి. వేదాంతం నీ జీవితంగా మారాలి. ఒక సనాతని ధైర్యవంతుడు. ఒక సనాతని నాశనం చేసేవాడు కాదు, కాపాడేవాడు. సనాతని గర్వంగా ఉంటాడు.
పది మంది దుర్మార్గులతో ఒంటరిగా పోరాడుతున్నప్పుడు.
గురు గోబింద్ సింగ్జీ ఆత్మతో కలిసిన శక్తివంతమైన అనుభూతి. సవా లక్ష మందిని ఎదుర్కొనే ఒకడు.
నీకది గుర్తుందా? నేను ఒక్కడినే ఉన్నాను. నా ఎదుట లక్ష మందికి పైగా సుమారు లక్షన్నర మంది అణచివేతదారుల సైన్యముంది. నేనే ఒక్కడినే వారందరితో పోరాడతాను. ఇదే సనాతనీ ఆత్మ. సనాతనీ ఆత్మ అనేది గుంపుగా చేరి ఎవ్వరినైనా నలిపేయడమేం కాదు.
వాళ్ళు తక్కువ సంఖ్యలో ఉన్నవాళ్ళు. మీ సనాతనాన్ని తెలుసుకో.
సనాతన మార్గాన్ని లోతుగా అనుసరించు. దయగా ఉండి, ప్రేమగా ఉండి, న్యాయంగా ఉండి, సమర్థంగా ఉండు.
ధైర్యంగా ఉండు, బలంగా ఉండు. అదే జీవితం చెప్పే సందేశం. నేను చెప్పేది అర్థమవుతుందా? లేక నీవు లోపల నుంచి విరుద్ధంగా లేదా సంబంధం లేకుండా ఉన్నావా?
ఇది నీకు అర్థమవుతోందా చెప్పు. ఎందుకంటే మనం చాలా విచిత్రమైన కాలాల్లో జీవిస్తున్నాం. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ చూడలేదు.
నేను నీ ప్రశ్నకు కొంత మేరైనా సమాధానం చెప్పగలిగానా? హా, అది వారి సమస్య. నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్లకే తమ మతం తెలియదు, అది వారి సమస్య. హా, ఆశనా? హిందుత్వం గురించి ఈ విధంగా మాట్లాడే వాళ్ళకి అసలు హిందుత్వం అంటే ఏమిటో కూడా తెలియదు. కాబట్టి నేను నిన్ను అడిగిన ప్రశ్న మళ్ళీ అదే, నేను ఇది నుంచి బయటపడటం ఎలా నేర్చుకోవాలి అన్నది. వాళ్ళు ఏం చెబుతారో చెప్పనివ్వు, కాని మనసులోనైనా మన స్థాయిని పెంచుకోవాలని మాత్రమే చూడు. సింపుల్గా చెప్పాలంటే ప్రతి ఒక్కరూ తామున్న బౌద్ధిక ఆధ్యాత్మిక స్థాయి ప్రకారం మాత్రమే మాట్లాడతారు. అతను తక్కువ స్థాయిలో ఉన్నాడంటే అది అతని సమస్య. ఆ సమస్యను నీవు నీదిగా చేసుకోవాల్సిన అవసరం లేదు. అతని సమస్య నీపై భారం కాదు. అంతే. అందరూ హిందువులు అలాంటివారే అనుకోకు, సరేనా? గొప్ప సనాతనులను కలిసే అవకాశం నీకు దక్కుతుంది. అప్పుడు నీ అభిప్రాయం మారుతుంది. కాని నాకు బాగా తెలుసు, చాలామంది ఇప్పటికీ ఆ తక్కువ స్థాయిలోనే ఉన్నారు. భవిష్యత్తులో కూడా అలాంటి వాళ్లను చాలామందిని కలుస్తావు. మనమిప్పుడు చాలా విచిత్రమైన కాలంలో జీవిస్తున్నాం. అలాంటి వాళ్లను కలిసినప్పుడు పట్టించుకోకు, వాళ్ల కోసం ప్రార్థించు. అవును, వాళ్ల కోసం ప్రార్థించు. వారు తమ తక్కువ బుద్ధిస్థాయి నుండి పైకి రావాలని.
ధన్యవాదాలు సార్.